అభిషేకం కావాలయా, ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. సింహాల గృహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయా. సింహాల గృహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయా. నీతో నడిచే వరమీయుమా, నీ సిలువను మోసే కృపనీయుమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. పేతురు ప్రార్థింపగా నీ ఆత్మను దింపితివి, నే పాడు చోటెల్లా దిగిరా దేవా. పేతురు ప్రార్థింపగా నీ ఆత్మను దింపితివి, నే పాడు చోటెల్లా దిగిరా దేవా. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలే ఈ చిన్నవాడిని అభిషేకించు. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయా, నీ ఆత్మాభిషేకం కావాలయా. ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినిన యెడల, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విధులన్నిటినీ అనుసరించి సమస్తమైన జనముల కంటే నిన్ను హెచ్చించి ఘనపరచును. నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినిన యెడల, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విధులన్నిటినీ అనుసరించిన సమస్తమైన జలముల కంటే నిన్ను హెచ్చించి ఘనపరచును. నీ క్రింది దీవెనలన్నీయు నీకు మెండుగాను ప్రాప్తించును. నీవు పట్టణములో దీవించబడుదువు, నీవు పొలమునందు దీవించబడుదువు. నీవు పట్టణములో దీవించబడుదువు, నీవు పొలమునందు దీవించబడుదువు. నీ గర్భఫలము భూఫలమును నీ పశుమందలు దీవించబడును. నీ గర్భఫలము భూఫలమును నీ పశుమందలు దీవించబడును. నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినిన యెడల, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను విధులన్నిటినీ అనుసరించిన నిన్ను ఆశీర్వదించు ఆకాశము తన మంచితన నిధిని తెరచును. నీవు జనములకు అప్పు ఇచ్చెదవు, నీవు ఎన్నడైనా అప్పు చేయవు. నిన్ను ఆశీర్వదించు ఆకాశము తన మంచితన నిధిని తెరచును. నీవు జనములకు అప్పు ఇచ్చెదవు, నీవు ఎన్నడైనా అప్పు చేయవు. నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినిన యెడల, నిన్ను తలగాను నియమించును గాని నిన్ను తోకగాను నియమింపడు. నీవు పైవాడుగా ఉందువు, నీవు క్రింది వాడిగా ఉండవు. నిన్ను తలగాను నియమించును గాని నిన్ను తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు, నీవు క్రింది వాడిగా నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వినిన యెడల, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విధులన్నిటినీ అనుసరించిన.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం చూసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవుడా, కృప కలిగిన కన్న తండ్రిని లెక్కించలేని వందనాలు. స్తుతులకు అర్హుడవు నీవే, స్తోత్రార్హుడవు నీవే, నమ్మదగిన దేవుడా, నీకు లెక్కించలేని వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. ఆశ్చర్యకార్యం జరిగించువాడా, నమ్మదగిన దేవుడు నీవే. ఈ దినము తండ్రి నీ ఉద్దేశాలను బట్టి, నీ ఆలోచన బట్టి ప్రతి మనిషిని బాగు చేస్తూ సహాయం చేస్తున్న వాడా నీకు వందనాలు. నీ కృప తప్ప మరొకటి ఏది లేదు యేసయ్యా. నీ సహాయం దయచేయండి, సహాయం దయచేయండి, సహాయం దయచేయండి. నీ నెమ్మది అనుగ్రహించండి, నీ కార్యములను అనుగ్రహించండి, నీ విడుదల దయచేయండి. ప్రతి ఆలోచన ప్రభు సహాయం దయచేయండి. నీవు మాత్రమే సహాయం చేయవాడు, నీవు మాత్రమే ప్రతి మనిషితో మాట్లాడే దేవుడు, ప్రతి మనిషికి కావలసిన అక్కరలన్నీ తీర్చే దేవుడు అయ్యా. ఆత్మనాథుడా, ఆరాధ్య దైవమా, సృష్టికర్త యెహోవైన దేవుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నమ్మదగిన దేవుడు అయ్యా. ఈ దినము తండ్రి ఏ మాటల చేత నాతో మాతో మాట్లాడాలని ఆలోచన కలిగి ఉన్నావు, సహాయం దయచేయండి. ప్రతి మనిషిని బాగు చేసి బలపరచు, వాక్యం చేత నాతో మాట్లాడమని, ప్రతి మనిషికి కావలసిన జీవాహారమును సమృద్ధిగా అనుగ్రహించి స్థిరపరచమని ప్రభువా, నీవు మాట్లాడితే ప్రతి హృదయము స్పందిస్తాదయ్యా. నువ్వు మాట్లాడితే ప్రతి మనిషి ఆనందిస్తాడయ్యా. మీరు మాట్లాడితే ప్రతి హృదయము కట్టబడుతుంది ప్రభా. ఆత్మ ప్రత్యక్షత దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను పరలోకమందున్న మా కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవునికి, కుమారుడైన క్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు ఆయనకు తెలియజేస్తూ, కూడి వచ్చిన మీకును ఈ లైవ్లో ఏకీభిస్తున్న ప్రతి కుటుంబానికి దేవుని యొక్క దీవెనలు. అందరికీ వందనాలు, అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారమ్మా? వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథము రెండవ దినవృత్తాంత గ్రంథము ముప్పైవ అధ్యాయము రెండవ వృత్తాంతములు ముప్పై అధ్యాయము పదకొండవ వచనం, ముప్పై పదకొండు. అయినను అషేరు, మనష్షే, జెబూలూను దేశముల వారిలో నుండి కొందరు కృంగిన మనస్సుతో యెరూషలేమునకు వచ్చిరి. హల్లెలూయా. ఈ లోకంలో కొందరి మనసు చాలా మంచిగా ఉంటుంది, కొందరి మనసు చాలా కృంగుదలగా ఉంటుంది, కొందరి మనసు చాలా ఆనందంగా ఉంటుంది, కొందరి మనసు గందరగోళంలో ఉంటుంది. అయితే ఒక దేశము అనగా మనస్సే జెబూలూను అనే దేశములో నుండి కొందరు కృంగిన మనసుతో యెరూషలేమునకు వచ్చారంట. ఏంటి కృంగిన మనసు అని ఆలోచన చేస్తే, వారికున్న పరిస్థితులను బట్టి బాధలు, వారికున్న పరిస్థితులను బట్టి వారికి వేదనలు, వారికున్న పరిస్థితులను బట్టి కన్నీరు, వారికున్న పరిస్థితులను బట్టి దుఃఖం, వారికున్న పరిస్థితులను బట్టి వేదన, వారికున్న పరిస్థితులను బట్టి అయ్యో మా బ్రతుకు ఎందుకు ఇలా అయిందని చెప్పుకోలేని సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్న పరిస్థితుల్లో కొంతమంది మాత్రమే కృంగిన మనసుతో యెరూషలేమునకు వచ్చారంట. యెరూషలేము అనగా దేవుని యొక్క పట్టణం. దేవుని దగ్గరకు వారు ఎలా వచ్చారంటే కృంగిపోయిన మనసుతో వచ్చారు. ఆ కృంగిపోయిన మనసుకి దేవుడిస్తున్న మాట ఏంటో తెలుసా? ఏ కష్టాలు ఎన్నాళ్ళు మీ జీవితాన్ని వెంబడించినాయో, ఏ కన్నీళ్లు మీ జీవితాన్ని కృంగదీసినాయో, ఏ పరిస్థితులు నీ కుటుంబాన్ని కట్టడి వేసి నిన్ను నీ కుటుంబాన్ని గాయపరిచినాయో, ఇన్నాళ్ళు ఏ జీవితం అయితే మిమ్మల్ని బలహీనపరిచిందో, ఇన్నాళ్ళు ఏ పరిస్థితి అయితే నిన్ను నీ కుటుంబాన్ని వేదన కలిగించిందో, ఇన్నాళ్ళు ఏది నిన్ను పట్టి పీడించి దిగులు చెందించిందో, కృంగిపోయేలా చేసిందో, దేవుడు అంటున్నాడు, యెరూషలేముకు వచ్చిన బిడ్డలు అనగా దేవుడి దగ్గరకు వచ్చిన బిడ్డలు ఇక కృంగిన మనసుతో ఉండరు. హల్లెలూయా. ఎందుకు ఉండరని ఆలోచన చేస్తే దేవుడు ధైర్యపరిచే దేవుడే, బలహీనం చేసేవాడైతే కాదు. ఒకవేళ నువ్వు కృంగిపోయిన పరిస్థితులు నువ్వు ఉండొచ్చు, అయ్యో ఏంటి ప్రభా ఈ బ్రతకని.
కృంగిపోయిన స్థితిగతులు నువ్వు ఉండొచ్చు, అయ్యో ఏంటి ప్రభా ఈ జీవితం అని. కృంగిపోయిన పరిస్థితులు నువ్వు ఉండొచ్చు, అయ్యో ఎందుకు వచ్చింది ఈ నా యొక్క ఈ పరిస్థితులని. నీలో నువ్వు అనుకోవచ్చు, మా బ్రతుకులు ఇంకా మారవా అని. దేవుడు అంటున్నాడు, కృంగిన మనసుతో వచ్చిన నీవు ధైర్యముగా ఉంటే నీ జీవితాన్ని నేనేం చేస్తానంటే బాగు చేస్తాను. హల్లెలూయా. అక్కడే చూద్దాం, ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి. హల్లెలూయా. ఈ రోజుల్లో చాలామంది నిబ్బరముగా ధైర్యం ఉండటం మర్చిపోయి ఎక్కడ దిక్కును కృంగిపోటే, ఏదో ఒక సమస్యను బట్టి కృంగిపోటే, ఏదో ఒక సమస్యను బట్టి కృంగిపోటే, ఏదో ఒక పరిస్థితిని బట్టి బాధే, ఏదో ఒక పరిస్థితిని బట్టి వేదనే, ఏదో ఒక పరిస్థితిని బట్టి కన్నీళ్ళే, ఏదో ఒక పరిస్థితిని బట్టి లోపల అంతరంగంలో బాధ, చింత, దుఃఖం, కన్నీళ్ళు, చెప్పుకోలేని సమస్యలతో అల్లాడిపోతూ ఉంటే దేవుడు అంటున్న మాట ఏంటి తెలుసా? దిగులు పడొద్దు, దిగులు పడకుడి. ఇక మీరు ధైర్యం విడవద్దు, ధైర్యముగా ఉండాలా. దిగులు మీ జీవితంలో ఉండకూడదు ఇంకా. ఎందుకంటే నువ్వు కృంగిపోయిన మనసుతో ఉన్నావు. కృంగిపోయిన మనసుతో నా దగ్గరికి వచ్చిన నిన్ను నేనేం చేస్తున్నానంటే దిగులు పడనివ్వను, భయపడనివ్వను. నిన్ను నీ కుటుంబాన్ని ఏం చేస్తానంటే బాగు చేస్తాను. హల్లెలూయా. ఎలా బాగు చేస్తానంటున్నాడంటే మనం ఒకసారి జ్ఞాపకం చేద్దాం. సామెతల గ్రంథము సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం పదవ వచనం చదవండి. ఇరవై నాలుగు పది. శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల నువ్వు చేత కాని వాడవైపోతావు. హల్లెలూయా. శ్రమ వచ్చిందని నువ్వు కృంగిపోకూడదు. కృంగిపోతే చేతకాని వాడవైపోతావు. అది నాకు నచ్చని పద్ధతి అని దేవుడు చెబుతున్నాడు. శ్రమ వచ్చినప్పుడు నువ్వు కృంగిపోకూడదు. నీ కష్టం వచ్చినప్పుడు నువ్వు దిగులు పడకూడదు. నీకు వేదన కలిగినప్పుడు ధైర్యాన్ని వదిలేయకూడదు. నీకు బాధ వచ్చినా, వేదన వచ్చినా, శ్రమ వచ్చినా, ఏది వచ్చినా నువ్వేం చేయాలి తెలుసా? చేతగాని వాడవు అవ్వకూడదు. దేవుడా నువ్వు ఉన్నావు, నాకు ధైర్యం ఉంది. దేవుడా నువ్వు నాకున్నావు, నాకు ఏ దిగులు లేదు. దేవుడా నువ్వు నాకున్నావు, నాకు ఏ చింత లేదు. దేవుడా నాకున్నావు, నాకు ఏ బాధ లేదు అని నువ్వు అన్నప్పుడు దేవుడు అంటాడు, నేను నీకు తోడున్నానయ్యా, నువ్వేమీ దిగులు చెందొద్దు. మరి నాడు నేటి క్రైస్తవ్యంలో చాలామంది కృంగిపోతున్నారు. ఎలా కృంగిపోతున్నారంటే చాలా భయంకరమైన పరిస్థితుల్లో కృంగిపోతున్నారు.
దిగులు పడ్డావా, భయపడ్డావా, నువ్వు చేతగాని వాడవైపోతావు, చేతగాని దానవైపోతావు, చేతగాని వ్యక్తిగా మారిపోతావు. సమస్య వచ్చినప్పుడు నువ్వు గర్వంగా చెప్పాలి, ఈరోజు ఈ సమస్య ఉంటుంది, రేపొద్దున ఈ సమస్య దేవుడు నన్ను గట్టెక్కిస్తాడు, ఈ సమస్య నుంచి దేవుడు నన్ను పైకి లేవనెత్తుతాడని ధైర్యమ ఘంటాపదంగా నువ్వు చెప్పగలగాలి. అప్పుడు మాత్రమే నీలో ఉన్న నిరాశ నిస్పృహలు ఏమైతాయంటే వెళ్ళిపోతాయి. హల్లెలూయా. చూద్దాం అక్కడే ఒకటో యోహాను పత్రిక నాలుగు నాలుగు. ఒకటో యోహాను పత్రిక నాలుగు నాలుగు. నాలుగవ అధ్యాయం నాలుగో వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు నీవు నేను దేవుని దృష్టిలో ఎవరమంట? చిన్నపిల్లలు. నాకు ఎన్ని సంవత్సరాలు వచ్చినా, మీకు ఎన్ని సంవత్సరాలు వచ్చినా చిన్నపిల్లలమే. మనకు అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు వచ్చినా సరే దేవుని దృష్టిలో ఎంత అంట మనం? చిన్నపిల్లలమే. అయితే దేవుడు చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, అయితే మీరు దేనికి భయపడకూడదు. చిన్నపిల్లలారా, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఎవరు మీలో ఉన్నవాడు? యేసుక్రీస్తు. ఈ లోకంలో ఉన్నవారు ఎవరు? మనుషులు. ఈ లోకమంతా వ్యర్థమైనది, దానికంటే శ్రేష్ఠుడు, వాటికంటే గొప్పవాడు అంటున్నాడు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు, సాతాను కంటే గొప్పవాడు, ఘనుడు. ఆయన నువ్వు అనుసరిస్తూ ఉంటే నీ జీవితం ఏమవుతుందంటే, ఆయన నువ్వు అనుసరిస్తూ ఉంటే నీ జీవితం ఏమవుతుందంటే, ఒక శ్రేష్టమైన ఉద్దేశంలో నీకు జయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఎలా అనుగ్రహిస్తాడంటే, నీలో నువ్వు కృంగి కృషించిపోతున్నప్పుడు, నువ్వు దిగులు చెంది బాధపడుతున్నప్పుడు, నువ్వు కలత చెంది నష్టపడిపోతున్నప్పుడు, నీలో నువ్వు చేతకాని వాడిగా మారిపోతున్నప్పుడు, నీలో నువ్వు బాధపడిపోతున్నప్పుడు, నీలో నువ్వు వేదన చెందుతున్నప్పుడు, నీలో నువ్వు దుఃఖమును, కలవరాన్ని, నీలో నువ్వు బాధపడిపోతూ ఉంటే దేవుడు అంటున్నాడు, దైవ జనాంగమా, నీలో ఉన్నాను నేను, ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడిని నేను, అయితే మీరు వారిని జయించి ఉన్నారు. హల్లెలూయా. ఎవరిని? ఈ లోకంలో ఉన్న దిగుల్ని జయించాలి, ఈ లోకంలో ఉన్న కష్టాన్ని జయించాలి, ఈ లోకంలో ఉన్న పిరికితనాన్ని జయించాలి, ఈ లోకంలో ఉన్న కన్నీళ్లను జయించాలి, ఈ లోకంలో ఉన్న వేదనను జయించాలి, ఈ లోకంలో ఉన్న కృంగిబాటుతనాన్ని జయించాలి, ఈ లోకంలో ఉన్న అప్పుల సమస్యను జయించాలి, ఈ లోకంలో ఉన్న భయంకరమైన విపత్కర పరిస్థితుల్ని జయించాలి. ఎందుకంటే మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్న వాటికంటే గొప్పవాడు. గొప్పవాడైన దేవుణ్ణి ఆరాధిస్తున్న నీవు చేతగాని వాళ్ళ మారిపోతున్నావా? చేతగాని దానిలా మారిపోతున్నావా? నీలో నువ్వు కృషించిపోయి దిగులుతో ఉంటున్నావా? ఉండొద్దు. అలా ఉంటే నీ జీవితానికి ఎక్కడా కూడా అర్థవంతమైన జీవితంగా మార్చబడదు. హల్లెలూయా. మరి దైవజనాంగమా, ఈ లోకములో ఈ లోక సంబంధులు మాట్లాడినట్లు మనం మాట్లాడకూడదు. చూడండి కిందకంటున్నాడు ఐదవ వచనంలో, వారు లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడుదురు, లోకము వారి మాట వినును. మనము దేవుని సంబంధులు కాబట్టి దేవునిని ఎరిగిన వాడు మన మాట వినును, దేవుని సంబంధి కాని వాడు మన మాట వినడు. అందువలన మనము సత్యస్వరూపి అయిన ఆత్మ ఏదో, భ్రమపరచు ఆత్మ ఏదో తెలుసుకొనుచు ఉన్నాము. హల్లెలూయా. ఈ లోక సంబంధులు ఉన్నారు కాబట్టి వారు లోక సంబంధులైనట్టు మాట్లాడుతూ ఉంటారు. ప్రార్థనకి వెళ్తున్నారు కదా, దేవుడి దగ్గరికి వెళ్తున్నారు కదా, ఇంకా బాధలు పోలేదా, శ్రమ పోలేదా, కష్టం పోలేదా, దుఃఖం పోలేదా? చూడు మేమే ప్రార్థనకి వెళ్లకుండా ఆస్తులు అంతస్తులు అన్నీ బాగున్నాం, మీరేంటి ఇలాగా ఉన్నారు అంటూ ఉంటారు. అట్ the same time మన కళ్ళకి వారు అభివృద్ధి పదంలో నడిపిస్తున్న విధానం కనిపిస్తూ ఉంటే వాళ్ళని చూసి మనం ఏమవుతుంది, కృంగిపోతూ ఉంటాం. వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటే మనం కృంగిపోతూ ఉంటాం. వాళ్ళు ఆశీర్వదించబడుతుంటే కృంగిపోతూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, వాళ్ళు లోకానుసారమైన మనుషులు కాబట్టి వాళ్ళు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడకూడదు. ఎందుకంటే నీలో ఉన్న దేవుడు గొప్పవాడు కాబట్టి ఆయన నీకు సర్వమును సమకూర్చి దిగులు చెందకుండా నీ కుటుంబానికి సహాయము చేస్తాడు. అయితే నువ్వు కలిగి ఉన్నది దేవుడా లోకమా? దేవుడే అయితే కృంగిపోవు. లోకమైతే దిగులు ఉంటుంది, బాధ ఉంటుంది, కన్నీళ్ళు ఉంటాయి, దుఃఖం ఉంటుంది. నీలో నువ్వు కుమిలిపోతూ ఉంటావు. చేతకాని వాళ్ళు చేతకాని పద్ధతుల్లో నడిచి వెళ్ళిపోతూ నీ అంతటి నువ్వే బలహీనపరచబడి ఎందుకొచ్చింది ఈ బ్రతకని నీలో నువ్వు కృంగిపోతూ ఉంటావు. హల్లెలూయా. మరి దైవజనాంగమా, దేవుడు నీకు ఇస్తున్న మాట ఏమిటి తెలుసా? శ్రమ వచ్చినప్పుడు కృంగిపోవద్దు, కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ఈ లోకంలో ఉన్న వారి కంటే అధికుడు దేవుడు నీలో ఉన్నాడు. నీలో ఉన్న దేవుణ్ణి నువ్వు గుర్తిస్తే లోక సంబంధి ఏ రీతిగా కృంగిపోతాడో అలా నువ్వు కృంగిపోవు. నీలో ఉన్న దేవుని నువ్వు గుర్తిస్తే లోక సంబంధి ఎలా ధైర్యాన్ని కోల్పోతాడో అలా ధైర్యాన్ని నువ్వు కోల్పోవు. లోక సంబంధిలాగా నువ్వు దిగులు చెందవు. నీలో ఉన్న దేవుణ్ణి నువ్వు గుర్తించాలి. గుర్తిస్తే కృంగిపోవు దైవ జనాంగమా. దిగులు పడవు, జడియవు, భయపడవు, చాతగాని వాడి వలె నువ్వు ఉండవు. కాబట్టి దేవుడు అంటున్నాడు, కృంగిపోయిన సమయంలో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దిగులు పడద్దు, భయపడొద్దని దేవుడు ధైర్యం చెబుతున్నాడు. నీలో ఉన్నవాడు నేనే, పరిపూర్ణంగా నన్ను వెతుకు, ఖచ్చితంగా నీ కుటుంబానికి ఇక మీదట దిగులనేది ఉండదు, బాధ అనేది ఉండదు, భయం అనేది ఉండదు, శోధన అనేది ఉండదు, కీడనేది ఉండదు, కష్టము రానే రాదు, రానివ్వను. హల్లెలూయా. అట్టి మాటలు దేవుడి ఉద్దేశంలో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు లెక్కించలేని వందనాలు ప్రభా. నీవే ఘనుడవు తండ్రి, శ్రేష్ఠుడవయ్యా, సహాయం చేస్తున్న వాడవు. నీ ఉద్దేశములు మీ ఆలోచనలు గొప్పవి ప్రభా. లోకంలో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడని మమ్మల్ని బలపరుస్తున్నావయ్యా. శ్రమ వచ్చిందని కృంగిపోతే బాధపడతాం ప్రభా. వారిలో కొందరు యెరూషలేమునకు కృంగిన మనసుతో వచ్చారంటున్నావు తండ్రి. దిగులు పడొద్దు, భయపడొద్దు అంటున్నావు తండ్రి. చేతకాని వాడు వద్దంటున్నావు తండ్రి. నీకు అన్ని సహాయం చేసేవాడిని నేనేనంటున్నావు ప్రభా. జీవితాలను బాగు చేయ నాయకుడు తండ్రి. స్థిరమైన బలమైన ఉద్దేశాల్లో కార్యములు అనుగ్రహించు దేవుడు అయ్యా. సృష్టికర్తవు తండ్రి, నిత్య నివాసివి, బలవంతుడు, భాగ్యవంతుడు అయ్యా. నీవే మా జీవితాలు బాగు చేయండి అయ్యా. మా స్థితిగతులు మార్చండి ప్రభా. నీ తోడు నీడ నెమ్మది దయచేసి స్థిరపరచమని మహిమనికే, ఘనతనికే, ప్రభావమునికే ఆరోపిస్తూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో ఈ లైవ్ ఏకీవిస్తున్న ప్రతి కుటుంబము, ఈ సన్నిధికి వచ్చిన ప్రతి కుటుంబము కృంగిన మనసుతో ఉండకుండా, దిగులు చెందకుండా, భయపడకుండా నీ నామము పేరట ప్రతి కుటుంబము జయమొందునుగాక. నీ ద్వారా జయము చూచుదురుగాక. నీ ద్వారా ఫలభరితంగా మార్చబడుదురుగాక. అనేకమైన విషయాల్లో వారి జీవితాలు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము జయముతో నింపబడుదురుగాక. ఆమేన్. తండ్రిని దేవుని కృపయు, కుమారుడైన క్రీస్తు ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఎచ్చటికుండా మనకును సర్వలోక పరిశుద్ధులకును, ఈ లైవ్ ఏకీపిస్తున్న ప్రతి కుటుంబానికి, లైవ్ అనంతరం ఏకీపిస్తున్న ప్రతి కుటుంబానికి నిత్య సహాయ సంకల్పము వారి జీవితాలకు ఉండి పరిపూర్ణంగా జీవితాలు బాగుపడి స్థిరపరచబడును గాక. Amen, amen, amen.
అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని తన ఉన్నతమైన ఉద్దేశాలు దీవించును గాక. Amen, amen, amen.